స్వాగతం అండి అందరికీ ZIARY PROPERTIES, Proddatur, Kadapa జిల్లా. అందరూ బాగుండాలి, అందరికీ ఇల్లు ఉండాలి, అదేనండి మా ఉద్దేశం. మరి ఈరోజు ప్రొద్దుటూరు టౌను పాత బస్టాండ్ నుంచి కొర్రపాడుకు పోయే దారి అండి. ఇది వచ్చేసి మనకు బైపాస్ అండి. ఇది మనం రైట్కి వెళ్తే కొత్తపల్లికి బైపాస్కి వెళ్తాము, ఇట్లా లెఫ్ట్కి వెళ్తే జమ్మలమడుగు బైపాస్కి వెళ్తామండి. ఇది వచ్చేసి మనకు TVR పెట్రోల్ బంక్ అండి. స్ట్రైట్గా వెళ్తే గోపవరము, కొర్రపాడుకు వెళ్తాం కదండి. ఈ రోడ్ అండి ఇది. అంతకుముందు వచ్చేసి మనకు ఇక్కడ రైట్ సైడ్లో సాల్వెంట్ ఫ్యాక్టరీ ఒకటి ఉండిందండి, కెమికల్ ఫ్యాక్టరీ. అందులో ప్లాట్లు వేశారండి. బయట పక్క అంతా కూడా కమర్షియల్ రూములు ఉన్నాయండి. ఇవన్నీ కూడా కమర్షియల్ రూములు అండి. గీతం ఇన్ఫ్రా వాళ్ళు ఫుల్గా డెవలప్ చేశారండి. వీరి పేరే ఒక మంచి బ్రాండ్ అండి వీళ్ళది, గీతం వాళ్ళంటే. వీళ్ళు ఎక్కడ వేసినా కూడా మంచిగా డెవలప్ చేస్తారండి, వీళ్ళు వదిలిపెట్టరు. మరి ఇలాంటి మంచి వాతావరణము, మంచి చెట్లు, మంచిగా డెవలప్ చేసిన ఈ కాలనీలో రోడ్లు, కరెంటు స్తంభాలు, డ్రైనేజీ అంతా కూడా వచ్చేసిందండి. దాదాపుగా మంచి మంచి బిల్డింగ్లు కూడా పడినాయండి. ఇక్కడ అందరు కూడా నివాసాలు ఉంటున్నారు. చూసారా ఎలాంటి మంచి మంచి బిల్డింగ్లు ఉన్నాయో. ముప్పై అడుగులు, ఇరవై ఆరు అడుగుల పెద్ద రోడ్లండి ఈ వెంచర్లో కూడా. చాలా ఎక్సలెంట్గా, చాలా పీస్ఫుల్గా ఉంటుందండి. మెయిన్ రోడ్డుకు ఆనుకొని ఉంది కాబట్టి ఎలాంటి ఇబ్బందులు ఉండవండి. ప్రతి ఒక్కటి కూడా మంచి వసతి ఉంటుంది. మరి ఇందులో ఒక ప్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. తూర్పు ముఖం అండి ప్లాటు. తూర్పు ముఖంతో మంచి ప్లాట్ ఒకటి అమ్మకానికి వచ్చిందండి. నాలుగు సెంట్ల మూడు వందలు ఉందండి. తూర్పు పడమర యాభై ఏడు అడుగులు ఉందండి. ఉత్తర దక్షిణ ముప్పై మూడు అడుగులు అండి. అంటే ముప్పై మూడు అడుగుల వెడల్పు, యాభై ఏడు అడుగుల పొడవు అండి. చాలా బాగుందండి ప్లాటు. మరి ప్లాట్ ఎవరైనా కావాలనుకుంటే నా నెంబర్కు పైన కనపడుతున్న నెంబర్కు ఫోన్ చేయండి. మా ZIARY PROPERTIES యొక్క పేజ్ని ఫాలో అయిపోండి. మరి అలాగే యూట్యూబ్లో, ఫేస్బుక్లో కూడా మమ్మల్ని ఫాలో అయిపోండి. మా పేజ్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మీ కూడా మంచి మంచి ప్రాపర్టీస్ ఏమన్నా అమ్మాలనుకున్నా, మీరు కొనాలనుకున్నా మమ్మల్ని సంప్రదించండి. ZIARY PROPERTIES Proddatur అండి. చాలా మంచి వెంచర్ అండి ఇది. ఫుల్గా డెవలప్ అయిందండి. అంతా ఇండ్లు కూడా ఉన్నాయి. చాలా పీస్ఫుల్గా ఉంటుందండి. ఆర్చి గేటు కూడా ఉందండి. ZIARY PROPERTIES.